నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Ganapathi గారు. మీరు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ అండ్ హస్తరేఖలు కూడా చాలా క్లియర్గా చూస్తూ ఉంటారు కదా.
పామిస్టర్ని కూడా.
అండ్ ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోస్ చేసాం హస్తరేఖలకు సంబంధించి. అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఈ మధ్య కొంచెం రీసెంట్గా మేము మాట్లాడుతున్నప్పుడు జనరల్గా మనం సంతాన రేఖలు అంటే ఇక్కడ ఏవో రేఖలు చూస్తూ ఉంటాం. ఆడుకునే టైంలో కూడా చూసేవాళ్ళు, నీకు ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలు అని. చాలా రేఖలు ఉంటున్నాయి, కానీ ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది, పిల్లలు పుట్టట్లేదు, ఏదో ఒక ఇష్యూ ఉంటుంది. బట్ ఇక్కడైతే రేఖలు చూపిస్తుంది, బట్ పిల్లలు అంటే సంతానం అయితే కలగట్లేదు. సో అప్పుడు నాకు అనిపించింది, నిజంగానే సంతాన రేఖలు అనేవి మన చేతిలో ఉంటాయా, ఎలా గుర్తుపట్టాలి, మరి సంతాన రేఖ మన దగ్గర ఉన్నప్పుడు ఎందుకు పిల్లలు పుట్టట్లేదు?
ఇది చాలా బాగా మంచి క్వశ్చన్ అడిగారు. మనం గతంలో ఈ యొక్క హస్తరేఖల గురించి మనం యాభై రెండు ఎపిసోడ్స్ దగ్గర దగ్గరగా చెప్పాం. అయినా సరే జనాలు చాలామందికి రకరకాల డౌట్లు వచ్చి మళ్ళీ అడుగుతూనే ఉంటారు. అందులో సంతాన రేఖల గురించి లాస్ట్ టైం మనం చెప్పిన ఎపిసోడ్లో సంతాన రేఖలు అనేవి ఉంటాయి, అవి పలానా చోట ఉంటాయి, ఇలా ఉంటాయని చెప్పి చెప్పాము. చాలామంది కింద కామెంట్స్ అప్పుడు నాకున్నాయి సార్, నాకున్నాయి సార్ అని కూడా అప్పుడు వచ్చారు. ఈ మధ్యకాలంలో మీరు అడుగుతున్నది ఏంటంటే సంతాన రేఖలు ఉంటున్నాయి కానీ మాకు సంతానం ఎందుకు కలగట్లేదు, మరి ఇది నిజమా కాదా, అబద్ధమా, నాకున్నాయి కానీ సంతానం కలగట్లేదు, ఏంటి దీని తేడా అనేది దీంట్లో చాలా, అంటే ఇప్పుడు మనం ముందు మనం చూచాయిగా చెప్పుకోవాల్సిన విషయాలు. సంతానము అని మన శాస్త్రం అంటే మన వేదాలు, పురాణాలు వీటన్నిట్లలో కూడా మన ఋషులు సంతానం అనే దాన్ని ఎన్ని రకాల డెఫినేషన్స్ ఇచ్చారంటే, తనకి పుట్టిన వాళ్ళు సంతానం, తన సంతానం. తనకి పుట్టకుండా అన్నదమ్ముల పిల్లలు కూడా తన సంతానం, అన్నదమ్ముల పిల్లలు కూడా మా సంతానం.
ఓకే.
పూర్వం రోజుల్లో చూసారా, మీ చిన్నప్పుడు సినిమాలు వచ్చినప్పుడు అప్పట్లో సినిమాలు కూడా ఎలా తీసేవారంటే, ఇంటికి పెద్దన్న పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుని తన తమ్ముళ్ళే తన కొడుకులు పిల్లలు అనుకుంటూ పెంచుకుంటే సినిమాలో లాస్ట్లో ఈ విషయం తెలియదు. ఈ విషయంలో తెలియక చిన్న తమ్ముడు భార్య ఈ వద్దు నీ గొడ్డుమోతు కాబట్టి నీకు తెలియదు, పిల్లలు మా సంగతి మాకు తెలుసు అంటూ తిడుతుంటే నోరు మోయి అని అప్పుడు లాస్ట్లో పెద్ద క్యారెక్టర్ అంటే మీ గురించే వాళ్ళు పోయి ఆపరేషన్ చేయించుకున్నారు పిల్లలు పుట్టకుండా అని సినిమాలు మనం గతంలో చూసాం. అది ఎప్పుడు నలభై యాభై పాత సినిమాల్లో కూడా ఓల్డ్ యాక్టర్స్ అలా వస్తాయి. అంటే ఏంటి అంటే పూర్వం మనకు అనుకునేవారు అంటే ఏంటంటే తన సంతానం పెద్దన్నన్నా అలా ఉండేవాడు అంటే తన పిల్లలతో, లేదా చిన్నవాళ్ళకి పిల్లలు పుట్ట పుట్టకపోయినా వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు నా పిల్లలు ఇంకా ఇంతమంది బాధ్యత నా మీద ఉంది కదా, సో నాకు వీళ్ళే నా పిల్లలు అంటే ఇప్పుడు అన్నదమ్ములు ఎవరు చదువుకుని ఉండి సంపాదనలో ఉంటే వాళ్ళు నా సంపాదన ఉంది, నేను సంపాదన ఉందని నా ఆప్యాయతల్ని వీళ్ళందరినీ వదులుకోలేను, నాకు పిల్లలు అంటే వాళ్ళ పిల్లలు నా పిల్లలు కాదేంటి, నా వంశం కాదేంటి అనుకుంటూ చూసుకునేవారు. సో వీళ్ళని కూడా మనం సంతానం అంటుంటాం. సంతానం అనగానే కేవలం కంటేనే పుట్టినవాడు సంతానం కాదు. ఒకటి తన సంతానం, తన అన్నదమ్ముల పిల్లల సంతానం. ఒకవేళ అన్నదమ్ములు కూడా లేకుండా నువ్వు నీ ఫ్యామిలీలో నువ్వు ఒక్కడే పుట్టావనుకో, నువ్వు ఎవదన్నా ఒక గురువు దగ్గర విద్య నేర్చుకోవడానికి వెళ్తే గురు పిల్లలు కూడా నీకు సంతానం. గురువు గారికి నువ్వు సంతానం. ఇప్పుడు ఆ గురువు ఏమనేవాడు, నా బిడ్డలు రా మీరందరికీ అనేవాడు. ఆ గురుపత్నితో వాళ్ళందరికీ అన్నాలు వడ్డించి పెంచి పని చేయించేవారు. అర్థమైందా లేదా? అంటే ఇలాగనమాట. అంటే దీంట్లో ఇప్పుడు ఒకరు గురువు దగ్గరికి పోయినప్పుడు గురువు అంటే ఇతని వయసు పెద్దది ఉంటే, ఇప్పుడు విద్యని గురువు అంటే వయసులో పెద్ద ఉండాలని కాదు, నాలెడ్జబుల్ పర్సన్. ఒక నాలెడ్జబుల్ పర్సన్ దగ్గర నువ్వు వెళ్తున్నావు, నువ్వు వయసులో పెద్ద, వాళ్ళ పిల్లల్ని నీ పిల్లల్ని నువ్వు భావించుకోవాలి అంతే, మన వాళ్ళు మన సంతానం అంటే గురువులు కూడా కుటుంబీకులుగానే వాళ్ళని చూసేవారు. అర్థమైందా లేదా?
పూర్వపు రోజుల్లో అంతే.
పూర్వపు రోజులు అంతే. ఇది శాస్త్రం కూడా మరి పూర్వ రోజులదే కదా, అంటే వేదాలు అప్పటి నుంచి పుట్టినవే కదా శాస్త్రాలు. సో కాబట్టి సంతానానికి డెఫినేషన్స్ ఇన్ని రకాలుగా ఉంటాయి. ఇది కాకుండా అంటే గురువు గురువులకి మీ సంతానం, గురువులుగా భావించినట్లయితే మీ శిష్యులు, ఇలా చెప్పచ్చు, మీ శిష్యులే మీకు సంతానం నెంబర్ వన్. మీ అన్నదమ్ముల పిల్లలు మీకు సంతానం, మీకు పుట్టిన స్వయంగా పెట్టిన పిల్లలు మీకు సంతానం. వీళ్ళెవరు కాకుండా పెంచుకున్న సంతానం. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచి అనాథ మీకు దొరుకుతుంది, తీసుకొచ్చి పెంచుకుంటారు, అది మీ సంతానం, మీది కాదని ఎందుకంటారు? మీకు రుణం లేకపోతే మీరు ఎందుకు పెంచుకుంటారు దాన్ని కదా? సో సంతానము అనగానే మనకు పుట్టేవాళ్ళే అని అనుకుని మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఒక డెఫినేషన్. కానీ అయ్యో అలాగా సార్ అంటే ఇప్పుడు నాకు మరి ఎవరనుకోవాలి, పుట్టిన సంతానం అనుకోవాలా కాదనుకోవాలా ఏంటి అనడానికి, అది చెప్పేయడానికే మాలాంటి హస్త సాముద్రికులు కూడా ఉంటారు. పూర్వం అమ్మ నేను ఈ యొక్క జాతకాలు ఫీల్డ్లో సిక్స్ జేవిఆర్ అని ఒక ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, యాక్చువల్గా పామిస్టర్, ఇంకా చెప్పంటే ఫుట్ ప్రింట్స్ గ్రహీతని, అంటే అరికాలు చూసి చెప్పేవాడిని.
తర్వాత నాది ఇంకా హెయిరాలజీ అంటే వెంట్రుకలు చూసి జాతకం చెప్పడం. అంటే వెంట్రుకల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ప్రతి వెంట్రుక ఒక బాడీ యొక్క ఒక రంధ్రంలోంచి ఒక వెంట్రుక వస్తుంది కదా, ఒక అందరికీ ఒకటే వెంట్రుకలు అంటే రంధ్రంలోంచి ఒకటే రాదు. కొంతమందికి మూడు వస్తాయి, కొంతమంది నాలుగు వస్తాయి. ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను ఏంటంటే, ఇది నేను చెప్పడం కాదు, మీరు కూడా చూసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంతో రాసుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదో మూడో తారీఖు పన్నెండో నెల ఏదో సంథింగ్ సంథింగ్ అంటే మీ నెంబర్ is three. కాబట్టి మీరు ఏం చేయాలి, నెత్తి మీద భూతద్దం పెట్టి వెంట్రుకల్ని ఒక్కొక్క వెంట్రుకల యొక్క హోల్ని మనం భూతద్దంతో ఎన్లార్జ్ చేయాలి. టెన్ పీసెస్ తీసుకోవాలి, టెన్ హోల్స్ తీసుకోవాలి, అంటే టెన్ హెయిర్స్ వచ్చే చోటు నుంచి తీసుకోవాలి. అవుట్ ఆఫ్ టెన్ దాదాపు ఒక సిక్స్ are seven ఒక్కొక్క రంధ్రం నుంచి మూడు మూడు వస్తాయి. Because your person is three third number. ఒకవేళ అక్కడ అక్కడ ఒక టెన్ తీసుకుని ఇంకా డీప్ కరెక్ట్ ఇంకా అనాలిసిస్ తీసుకోవాలి అంటే చేతి మీద ఎట్లా వెంట్రుకలు వస్తాయి, చేతులకు తీసుకోవాలి. ప్రతి వెంట్రుక రంధ్రం మీద ఒక రంధ్రంలో ఒకటి వచ్చిందా, రెండు వచ్చిందా, మూడు వచ్చిందా, ఎస్. తర్వాత పిక్కల మీద అంటే ఎక్కడెక్కడ హెయిర్స్ ఉంటాయో అలా హెయిర్స్ ఉంటాయి అన్ని పది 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 తీసుకుంటే అన్నిట్లలో సార్ దీంట్లో కూడా మూడు ఎక్కువనే ఉన్నాయి, మూడు దీంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. అరే అంటే నా నీ డేట్ ఆఫ్ బర్త్ త్రీ, మూడో తారీఖో పన్నెండో తారీఖో ఇరవై ఒకటో ముప్పై పుట్టుంటావు, త్రీ. ఆ త్రీ వచ్చిందంటే ఇందులో ఈ రంధ్రం ఇలా అంటారు. ఏ డేట్ ఆఫ్ బర్త్ లేవు, సంథింగ్ ఏం లేదు, వానికి ఎట్లా చూడాలని హెయిర్స్ చెప్పేవాడిని. అయితే అప్పట్లో ఏంటంటే చాలా టైం పట్టేది బాగా. సో అందుగురించి జుట్లు చూసి చెప్పడం ఎందుకు, ఇవే ఈజీ కదా అని నేను దీన్ని కంటిన్యూ చేయడం మొదలుపెట్టింది. హెయిర్ చూసి చెప్పేవాడిని, హెయిరాలజిస్ట్ అని ఉండేది ఇదివరకు, తర్వాత ఈవెన్ మా పామిస్టర్ ఇవన్నీ ఉండేవి. నా నా డిజిగ్నేషన్స్ పెద్ద పొడుగ్గుంటాయి, కాకపోతే ఓన్లీ మూడే మనం చెప్తున్నాం, ఆస్ట్రాలజర్, జమాలజిస్ట్ అని. అయితే ఇప్పుడు ఎందుకంటే ఇదే చెప్పడం రాళ్ళు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇట్లా చెప్పు. అయితే ఇప్పుడు పామిస్ట్లో మీకు ఇప్పుడు చెప్పాను సంతాన రేఖ టాపిక్లోకి వచ్చేసరికి సంతాన రేఖలే ఉంటాయి. ఆ ఉన్నాయి అనగానే కేవలం పుట్టిన సంతానమని కాదని అనుకోవద్దు. సో పెంచిన సంతానం, మీ శిశువుల సంతానం, ఇలా ఇలా రకరకాలుగా ఉంటాయి. అందులో మరి మీకు ఏ టైప్ ఆఫ్ ఉంటుంది రెండో పాయింట్. రెండోది మనం టాపిక్ చెప్పేటప్పుడు సంతాన రేఖలు ఓన్లీ మీకున్నాయి కాబట్టి మీకు పిల్లలు పుట్టారా అంటే కాదు, మీ ఆయనకు కూడా ఉండాలి ఒకటి. ఒకవేళ మీరు మగవాళ్ళు అయితే మీ భార్య కూడా ఉండాలి. మీకుండి మీ వారికి లేదనుకోండి, అంటే విడాకులు తీసుకున్న తర్వాత మీరు ఇంకెవరైనా చేసుకుంటే వాళ్ళకి పుడతారేమో మీకు కదా, పాసిబిలిటీస్ ఉన్నాయి.
ఓకే, పాసిబిలిటీస్ ఉన్నాయి.
నీకుంది యోగరేఖ లేదు, ఒకవేళ మీ మీకే మీ వారికే ఉంది మీకు లేదు ఏమో అంటే మీ వారి సెమెన్ అనాలిసిస్ తీసుకుని అది మీకు ఇంజెక్ట్ చేస్తారేమో, డైరెక్ట్గా కాకుండా ఇంజె అలాంటి ట్రీట్మెంట్ అవుతారేమో మీకు స్వతహాగా లేకపోయినా, ఇలాంటి కదా ట్రీట్మెంట్స్ ఎన్నో రకాలుగా ఉన్నాయి కదా. సో ఆ విధంగా ఉంటారేమో. కానీ ఇద్దరికీ ఉంది అయినా కాటలేదు అంటే దానికి ఇంకొకటి కూడా ఉంటుంది కారణం. ఇద్దరికీ పూర్వజన్మ సుకృతార్థం మీకు సంతానం కలగాలి, కానీ ఈ జన్మలో మీకు మరి సంతాన రేఖలు ఉన్నా మీకు ఎందుకు కలగట్టలేదు అంటే మీరు డాక్టర్తో కూడా చెప్పుకోలేని ఒక లోపమైన జబ్బు ఏదైనా బాధపడుతున్నారేమో, అది కూడా తెలవాలి. మరి ఇవన్నీ మన చేతి రేఖలో చూడొచ్చా? సంతాన రేఖలను చూడడానికి ఇంత డీప్ సబ్జెక్ట్ ఉంటుందమ్మా, ఇద్దరితో కలిసి ఉంటుంది. ఎవరికో ఒకరికి సార్ నాకు ఉద్యోగం వచ్చిందా తప్పని చెప్పేయచ్చు, నీకు రేఖ ఉంటే, నీకు చదువు ఉందా చెప్పేయచ్చు. సంతానం ఉందంటే మీ ఇద్దరు రేఖలు చూడాలి ఒకటి, ఇది గుర్తుపట్టుకోవాలి. ఒకవేళ ఇద్దరు రేఖలు వచ్చిన తర్వాత ఇద్దరిలో కూడా ఉందండి, మేము దూరంలో ఉన్నాం, మీ దగ్గర రాలేకపోతున్నాం, కానీ ఒకటండి మాకు ఇద్దరికీ ఉంది మీరు చెప్పినట్టుగా రేఖలు, కానీ ఎందుకు కాటలేదు అంటే కేవలం సంతాన రేఖలు మాత్రమే చూడకూడదు, మీరు తప్పు చెప్తున్నారేమో, మీలో ఇంకో లోపం కూడా ఉంటుందని ఐడెంటిఫై ఎలా చేయాలి? మీరు అడిగింది ఇందాక అదే సార్, రేఖలు ఉన్నా మాకు పిల్లలు కట్టాలంటే రేఖలు అబద్ధమా? రేఖలు అబద్ధం కాదు. ఇక చూడండి, ఇప్పుడు ఇది చెయ్యి, ఈ చేతిలో చిటికిన వేలు అంటారు దీన్ని, చిటికిన వేలు. దీన్ని ఉంగరం వేలు అంటారు, రింగ్ ఫింగర్. దీన్ని మధ్య వేలు అంటారు, దీన్ని చూపుడు వేలు అంటారు, దీన్ని బొటకన వేలు అంటుంటారు. అయితే ఈ వేళ్ల యొక్క కింద ఈ చిటికిన వేలుకి కింది నుంచి ఒక అడ్డరేఖ, ఇదేమో ఆయురేఖ, బటకన వేలు నుంచి కిందికి వచ్చేది ఆయురేఖ. ఈ ఆయురేఖ వైపు మీదుగా వెళ్ళే దాన్ని మనం హృదయ రేఖ అంటాం. హృదయ అంటే లవ్ ఎఫెక్షన్, హృదయ రేఖ నెంబర్ వన్. ఈ హృదయ రేఖకి చిటికిన వేలికి మధ్య అడ్డంగా ఉన్న గీతని దీన్ని మనం vivaha rekha, vivaha rekha. ఈ vivaha rekha మీద నిలువుగా ఎన్ని గీతలుంటే అంతమంది సంతానం. నాలుగుంటే నాలుగు, తొమ్మిది ఉంటే తొమ్మిది, పది ఉంటే పది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే హృదయ రేఖకి గుర్తుపెట్టుకోండి, చిటికిన వేలికి కింద హృదయ రేఖ ఉంటుంది, హృదయ రేఖకి చిటికిన వేలికి మధ్యలో ఒక అడ్డగీత ఉంటుంది. ఇక్కడ ఈ అడ్డగీతని vivaha rekha అంటారు. ఈ vivaha రేఖకి నిలువుగా పైన వచ్చిన గీతలు సంతాన గీతలు. అర్థమైందా? సో ఈ రేఖకి ఇలా దీని ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇది హృదయ రేఖ, చేయి కూడా చూడొచ్చు, ఇది హృదయ రేఖ. హృదయ రేఖకి పైన వివాహ రేఖలు. ఈ వివాహ రేఖలకి మీద మనం ఇలా అనగానే ఇలా నిలువుగా ఉండేవి సంతాన గీతలు. ఇవి ఇక్కడ ఎన్ని ఉంటే అంతమంది సంతానం కలుగుతారు అని చెప్పచ్చు. ఓకే, తర్వాత ఇది మీకు వివాహ రేఖలు. దీని మీద నిలువుగా ఉన్న దీన్ని మనం ఏమంటాం? ఈ నిలువు గీతల్ని సంతాన గీతలు అంటాం. ఈ సంతాన గీతల్లో డార్క్గా లోతుగా ఉన్న దాన్ని మనం పుత్రరేఖ అంటే పుత్రులు పుడతారు అని చెప్తారు, పుత్ర పుత్రుడు. అలా కాకుండా లైట్గా ఉండి ఉండనట్టుగా ఉన్నటువంటి గీత ఉంటుంది, లైట్. ఇది డార్క్, డార్క్గా లోతుగా ఉంటుంది, అంటే గీతని లోపల గుచ్చినట్టుగా లోతుగా డార్క్గా ఉన్న రేఖ పుత్రుడు, పల్చగా పైపైన గీసినట్టుగా ఉన్నది పుత్రిక అని కూడా చెప్తాం మనం. ఇంత డీప్గా అంటే ఏ సైన్స్ చూడండి, ఎంత గొప్ప సైన్స్ ఇది. అయితే పుత్రుడా పుత్రిక అని కూడా చెప్పేస్తాం. ఇకపోతే మీకు సార్ మీరు అన్నట్టుగా సార్ సేమ్ సార్, ఇదిగో మీకు కావాలంటే నా చేతి రేఖలు ఫోటోలు పంపిస్తాను, మీరు గీసినట్టుగానే హృదయ రేఖ మీద అడ్డగీత ఉంది, అడ్డగీత మీద సంతాన రేఖలు ఉన్నాయి, కానీ నాకు పిల్లలు లేరు. సేమ్ చేత మా ఆయన చేతిలో కూడా నేను చూశాను సార్, ఆయన అసలు నమ్మడు, ఆయన నేను చేయి గుంజుకుని మరి చూశాను, చూస్తే ఆయన కూడా ఉంది, ఇదిగో చూడండి మా వారి ఫోటో అని అది కూడా పంపిస్తారు ఇక్కడ. కానీ మేమేం చెప్తామంటే కేవలం గీతను పంపించకండమ్మా, హస్తం మొత్తం తీయండి. ఎందుకు అంటే అసలు వీళ్ళకి రేఖలు ఉన్నాయి కానీ సెక్స్లో పాల్గొంటున్నారా, ఇది ఒకటి తేడా. ఇద్దరు చాలా మందికమ్మా మేము మా దగ్గరికి రోజు వచ్చే వంద మందిలో ఒక పది మంది పిల్లలు పుట్టలేదని వచ్చే వాళ్ళు వస్తారు. పిల్లలు పుట్టలేదని వచ్చిన వాళ్ళలో వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా చేతి రేఖలు చూస్తాం, మీకు సంతానం ఉందా, ఇద్దరున్నారు ముగ్గురున్నారు అని రాస్తుంటాం. ఎందుకంటే మేము ఇచ్చే సిక్స్ జేవిఆర్ లెటర్ ప్యాడ్ ఇది, వాళ్ళ పాయింట్స్ రాసినప్పుడు చిల్డ్రన్స్ అని ఉంటుంది. ఇక్కడ చిల్డ్రన్స్ కాలంలో కూడా మీకు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు రాసిస్తాం. అంటే అంత ఖచ్చితంగా చెప్తాం. చెప్పినప్పుడు వాళ్ళు అంటారంటే కాదు సార్ మేము ఎనిమిదేళ్ళ నుంచి ఏం సార్ పిల్లలకి ఇద్దరికి పిల్లలు పుట్టలేదు అంటుంటాం. అంటే వాళ్ళకి కొంతమందికి చెప్ప నోరుతో మేము చెప్పాం. ఎందుకు చెప్పము అంటే ఇప్పుడు వాళ్ళు ఇంకేదైనా ఇన్సల్ట్ ఫీల్ అవుతుంటారు. ఇప్పుడు సపోజ్ ఇద్దరు వచ్చారు మా దగ్గరికంటే భర్తకి కోపంతో ఇది వద్దంటే ఎక్కడికి పడితే అక్కడ తీసుకెళ్తున్న కోపంతో వచ్చి ఉండొచ్చు, ఈవిడ అడిగేస్తుండొచ్చు. అడుగుతుంటే నేను గబక్కని ఇప్పుడు మీ ఆయనలో కొంచెం నపుంసకత్వం ఉంది, రేఖ ఉన్నంత మాత్రాన కాదు, దానికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే మీకు పిల్లలు పుట్టరని మేము చెప్పాలంటే ఆయన ఇన్సల్ట్ ఫీల్ అయిపోతాడు.
అవును.
కాబట్టి మేము మేము చెప్పం, మేము వచ్చి సంతానం ఉన్నారని మాత్రం చెప్తాం. కాదని వాళ్ళు కాదండి అని డీటెయిల్గా అడిగినప్పుడు మాత్రం నాయన ఇగో ఇది లోపం మీకు అని చెప్పేస్తాం పడే. తర్వాత రెండో విషయం ఏంటి, ఒకవేళ ఆడవాళ్లలోనే రిట్రోవర్టబుల్ కండిషన్లో యూట్రస్ ఉంటుంది. ఎప్పటికప్పుడు వీళ్ళు కలుస్తున్నప్పుడు సెమెన్ బయటికి వెళ్ళిపోతుంటే లోపల కలవదు, పిల్లలు కలవరు. వెళ్తే రిట్రోవర్టబుల్ కండిషన్లో యూట్రస్ ఉందని చెప్తుంటారు డాక్టర్లు. అలా ఉన్నప్పుడు వాళ్ళకి సంతాన రేఖలు ఉంటాయి. అంటే ఏంటి, వాళ్ళు గర్భసంచికి ఆపరేషన్ చేయించుకుని దాన్ని ఎన్లార్జ్ చేయించాలి, ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా అవుతారు సంతానం. సో ఇది తెలవాలి కదా. మరి ఈ డీప్ సబ్జెక్ట్ ఇక్కడ ఎలా ఉంటుంది చేతిలో?
కానీ నేను ఒక జ్యోతిష్యం చెప్పే వాళ్ళతోనో లేకపోతే హస్తరేఖలు చూసి చెప్తున్న వాళ్ళతోనో మాట్లాడుతున్నట్టు అనిపించలేదు నాకు, ఒక డాక్టర్తో మాట్లాడుతున్న ఫీలింగ్ వచ్చింది.
ఎస్ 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 అంటే మాకు అంతే. ఇప్పుడు అతను కేవలం డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ వ్యాధిని మీరు చెప్పితేనే ట్రీట్మెంట్ చేస్తాడు. కానీ జ్యోతిష్కుడు మేమేంటంటే మీరు చెప్పకపోయినా మీకున్న రోగాన్ని మేము ఐడెంటిఫై చేస్తాం.
అదే కదా.
ఇది తేడా. సో కాబట్టి అందుకే డాక్టర్లు కూడా మాకు శిష్యులు అవుతారు చాలామంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇలా ఉంది, మేమంటే అంటే బాబు ఇలా రిట్రోవర్టబుల్, మరి ఈ లోపాలని మరి ఎలా గుర్తుపడతాం సార్? కరెక్టే సార్, మరి నాకు రిట్రోవర్టబుల్లో ఉందని ఆడావిడ అంటుంది. కరెక్టే సార్, నాకు కొంచెం నపుంసకత్వంలో ఉంది అంటే ఏంటంటే వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు త్రీ డేస్ ఫోర్ డేస్ ఆగి టెస్ట్ చేయించుకురమ్మంటే వీళ్ళు ఫోర్ డేస్ ఆగిన తర్వాత టెస్ట్ చేస్తే సెమెన్ క్వాంటిటీ ఉంటుంది. చాలమ్మా టెన్ ఎంఎల్ ఉన్నా చాలు మీకు పిల్లలు పుడతారని డాక్టర్ చెప్పేస్తే వీడు నేను మగాడిని అనుకుని హ్యాపీ ఫీల్ అయిపోతాడు. కానీ ఇప్పుడు డా ఈమెకి స్కాన్ చేసినప్పుడు ఈ థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ డేట్లో నీకు ఎగ్ రిలీజ్ అవుతుంది, ఆ మూడు రోజులు కలవమని చెప్తాడు డాక్టర్. చెప్పగానే తనకి సైకలాజికల్గా స్ట్రెస్ ఉంటుంది, అమ్మ ఈ మూడు రోజులు నేను కలిస్తేనే పిల్లలు పుడతారు, సో కాబట్టి కలవాలని ఆతృత వెళ్ళి అసలే వీడు కొంచెం ఇంపార్టెంట్, అక్కడ పోతే అది ఆతృత ఏమైపోతుందంటే కలవక ముందుకే అవుట్ అయిపోవడం, కలిసినప్పుడు వన్ మినిట్లో అవుట్ అయిపోవడం వల్ల ఆవిడకి ఇంకా మూడు రానప్పుడు పోతే బాత్రూంలో పోయినా మొత్తం పోతూనే ఉంటుంది, ఇంకా వాళ్ళకి సంతానం కలగనే కలగదు, ఆ పీరియడ్ అయిపోతుంది. ఆ మంత్ పోయిన తర్వాత ఆ వారం రోజుల తర్వాత వీడు ఎన్నిసార్లు చక్కగా కలిసినా ఫలితం ఉండదు అంటే జనరల్గా. సో ఇలాంటివి ఉంటుంటాయి మా నపుంసకత్వాలు, అవి ఆడవాళ్ళలో ఉన్నాయి, మగవాళ్ళు, అవి మనకు కనిపెట్టాలి కదా. సో కాబట్టి ఏమో ఈ రేఖ ఉన్నంత మాత్రమే కాదు, మీరు చూడండి సంతాన రేఖలు అబద్ధం అంటే కాదు, సంతాన రేఖలు నిజమే. కాకపోతే నేను చెప్పిన ఈ రెండు లోపాలు ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటుంటాయి. రిట్రోవర్టబుల్ కండిషన్లో ఆడవాళ్ళకు ఉంటాయి, నపుంసకత్వం ఎర్లీ డిశ్చార్జెస్ మగవాళ్ళు ఉంటాయి. అది ఎట్లా తెలవాలి, ఎట్లా తెలవాలి అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇది దీన్ని మనం అంటే ఇక్కడ సపరేట్ ఈ ఈ అంటే బటకన వేలికి కింద ఆయురేఖకి లోపట ఎత్తుగా ఉన్నటువంటిది శుక్రస్థానము అంటారు. శుక్రుడు అంటే శృంగార యోగకారకుడు, వీర్యమును లేదా ఆడవాళ్ళకి అండమును రిలీజ్ చేసేవాడు శుక్రుడు. అయితే హస్తం ఇప్పుడు మనం ఇలా పెట్టామండి, మామూలుగా ఇలా పెట్టాం. పెట్టిన తర్వాత ఈ ఇది బటకన వేలు, ఇది ఆయురేఖ, ఆయురేఖకి లోపట ఇది ఎత్తుగా ఉన్న భాగాన్ని శుక్రస్థానం అంటారు. ఇప్పుడు మనం ఇలా అంటుంటాం, ఎత్తుగా ఉన్న దాన్ని మనం శుక్రుడిగో ఇక్కడ ఎత్తుంటుంది, ఇక్కడ ఎత్తుంటుంది. ఎత్తుగా అంటే ఫ్రీగా పెట్టినా ఇది ఎత్తుగా ఉన్నట్టు రేఖ. ఇప్పుడు ఇలా పెట్టినా చూడండి, ఇది ఎత్తుగా ఉంటుంది. ఇది శుక్ర ఎత్తుగా ఉన్నదాన్ని మనం ఏమంటారంటే శుక్రస్థానము. ఫస్ట్ పాయింట్, గీతలు పైన ఉన్న పిల్లలు పుట్టట్లేదంటే బహుశా ఈ శుక్రస్థానం వాళ్ళకి తప్పడుగా ఉండి ఉంటుంది, అంటే ఇలా ఒత్తుకుపోయినట్టుగా ఉంటాయి కొంతమందికి. అలా ఒత్తుకుపోయిన ఉన్న మగవాడిలో సెక్సువల్ సామర్థ్యం తక్కువగా ఉంటుంది. బాబు నువ్వు బి ట్వెల్వ్ టెస్టోస్టెరాన్ టెస్టింగ్లు చేయించుకో, అప్పుడు నీ పిల్లలు పుడతారు అని చెప్పి దానికి సంబంధించిన మందులు వాడాలి. అంతేగాని ప్రతిదాన్ని నీ భార్యను హాస్పిటల్కి పంపించేసి పిల్లలు అయితే లేదు సార్ నువ్వు మగాళ్ళ ఇంట్లో కూర్చున్నట్టు కాదు, నువ్వు టెస్ట్ చేయించుకోవాలి, ఇవి మేము చెప్పేస్తాం. ఒకటి. రెండో విషయం, ఇది మగవాళ్ళు అయితే అట్లా, ఆడవాళ్ళలో ఖచ్చితంగా ఇది తప్పడిగా ఉంది అంటే గర్భసంచి కుంచుకుపోయి ఉండడము, సైజు చిన్న స్మాల్ సైజులో ఉండడము, రిట్రోటబుల్లో ఉంటుంది ఒకటి. రెండో విషయం, ఒకవేళ కాదు అవి రెండు కూడా ఉన్నాయి, సైకలాజికల్ ప్రాబ్లమా లేదా మీ వంశ శాపం వల్ల మీకు పిల్లలు పుట్టట్లేదా? ఎలా తెలుస్తుందంటే ఇది ఎత్తుగానూ ఉంటుంది, సార్ మీరు చెప్పిన గీతలు ఉన్నాయి, ఎత్తుగానూ ఉంది, సో ఇద్దరికి ఎత్తుగా ఉంది, మా ఇద్దరికి సెక్షువల్ సామర్థ్యం కూడా బాగుంది, కానీ ఎందుకు కాటలేదు? పూర్వజన్మ డాక్టర్లు కూడా వాళ్ళకి టెస్ట్ చేసి అన్నీ బాగానే ఉన్నాయమ్మా, మరి దేవుడు ఎందుకు ఇవ్వటలేదు మీకు అంటాడు. ముందు డాక్టర్ ఏమంటాడంటే సైన్స్ నమ్ముకోవాలి, ఈ రోజుల్లో పిచ్చి పిచ్చి చేతులు చూస్తారా, ఎన్నో ట్రీట్మెంట్లు ఆపరేషన్స్ ఉన్నాయని వాళ్ళ దగ్గర గొరిగి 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 ఐదేళ్ళు ట్రీట్మెంట్ చేసి లాస్ట్కి అన్నీ బాగానే ఉన్నాయమ్మా, మరి దేవుడు ఇవ్వట్లేదేమో అప్పుడు చెప్తారు నోట్లో దేవుడు అని. ఇదే అన్యాయం కదా, ముందు తినే వరకు అంతా చెప్పడు. అంటే అదేంటి మేము శాస్త్రం మేము ముందే చెప్తాం, దేవుడి వల్ల నీకు రావట్లేదా ఏంటి అంటే ఇక్కడ ఇవ్వడం కాకుండా శుక్రస్థానంలో కూడా ఈ కింద నుంచి నిలువుగా గీతలు ఉంటాయి, ఇట్లా
ఓకే, ఎత్తుగా ఉండడమే కాదు గీతలు కూడా ఉండాలి.
గీతలు కూడా ఉంటాయి. ఇలా ఉన్నట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా అనగానే చూడండి, ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఎలా ఉన్నా చూసారు ఇక్కడ కూర్చోండి.
ఓకే, కానీ చాలా గీతలు ఉన్నాయి,
అంటే మనకి ఆపరేషన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటున్నాం ఒకరిసారి ఇద్దరు సార్.
మీ కొంతమంది పిల్లలు లేరు.
కనకపోతే ఇప్పుడు అదే తురకాలు ఆపరేషన్ చేయించుకోరు, పదిహేను మంది పన్నెండు మంది కంటూనే ఉంటారు కదా. అట్లా వాళ్ళకి రేఖలు ఉంటాయి ఇక్కడ కొంచెం, అట్లాగే పైన కూడా ఇగో ఇలా ఉంటుంది, ప్రతిదీ కరెక్ట్గా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ చేయి ఉంది మీకు ఇక్కడ, ఈ చేతిలో మీకు హృదయ రేఖ పైన చూడండి ఒక వివాహ రేఖ, రెండు వివాహ రేఖలు. అంటే నాకు చెప్పాను, నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో వైఫ్ చనిపోవడం వల్ల నేను రెండో వైఫ్ చేసుకోవాల్సి వచ్చింది, ఇది ఇక్కడ చూపిస్తా ఉంది. అంటే ఉన్న తర్వాత దాన్ని ఆపలేము, నేనైనా ఆపలేము, మీరైనా ఆపలేరు. ఇక చూడండి, రెండు చేతుల్లోనే ఉంటుంది, ఇక్కడ ఒక రేఖ, దాని కింద ఇంకొక రేఖ. సో వాటి మీద సంతాన రేఖలు ఉంటుంది. ఇగో సంతాన రేఖలు ఇలా అనగానే చూడండి ఎంత పొడుగుగా ఉంటాయో అలా ఉంటాయి.
అవును,
అక్కడ ఉంటాయి, ఇగో ఇక్కడ ఉంటాయి. అంటే రెండు వైపులా ఉండాలి, ఎత్తుగా ఉండాలి. సో సంతానం ఖచ్చితంగా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఒకవేళ కనుక ఎత్తుగా ఉంది, ఈ పైన సంతాన రేఖలు ఉన్నాయి అంటే వాళ్ళు సెక్సువల్గా కలుస్తున్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఎక్కడో మాయలాగా పాపం కొంతమందికి ఏముంటుందంటే ఇలా ఉన్న వాళ్ళకి ఓ మూడు కానుపులు నాలుగు కానుపులు పోతుంటాయి, ఏదో నాగశాపం లాగా ఏమంటే పిల్లలు ఎందుకో కాటలని ఆఖరికి మేము వద్దనుకుంటాం, ఇప్పటికీ నాలుగు డెలివరీలు అయిపోయి పిల్లలు చచ్చిపోతున్నారు కాబట్టి దానికి ఇంకా మా రాతలు పిల్లలు లేరేమో అని పెంచుకుందాం అనుకుంటామండి, ఇంకా పిల్ల కనలేకపోతుంది అంటుంటారు. అంటే వాళ్ళకి ఏమైపోతుందంటే ఈ నిలువు గీతలు ఉండకుండా ప్లేన్గా ఉంటుంది, ఏం లేకుండా ఎత్తుగా ఉంటుంది.
గీతలేమి ఉండవు.
వాళ్ళకి పూర్వజన్మ శాప ఫలితం కాదు. ఇలా గీతలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళకి లోపం. తప్పడిగా ఉంటే శరీరంలో లోపాలు. సో తప్పడి లేకుండా ఎత్తుగా ఉండి ఈ గీతలు ఇంటూలతో తెగిపోయి ఉంటాయి, గొలుసు. ఈ గీతలు ఏముంటాయంటే ఇలా గొలుసులా ఉంటాయి. అంటే వాళ్ళు ట్రీట్మెంట్ల లోపం, అంటే వాళ్ళు మెడిసిన్స్ కరెక్ట్గా తీసుకుంటేనే పిల్లలు పుడతారు, లేకపోతే పుట్టరు. ఈ గీత గీతలా ఉండదు ఇలా.
ఓకే, ఆ ఇబ్బంది ఏంటనేది మనకి గీతలో తెలిసిపోతుంది.
అరే బాబు క్లియర్గా తెలిసిపోతుంది. తప్పడిగా ఉంటే సెక్సువల్ సామర్థ్యం లేదు, ఎత్తుగా ఉంటే గీతలు లేవేమో, పూర్వజన్మ పాప ఫలితము కాదు. ఎత్తుగాను ఉంది అంటే ఈ గీతలు గొలుసు కట్లా ఉన్నాయంటే ఓరేమో వైద్యం చేయించుకోరా నాయనా, నువ్వు కాస్త డ్రైవింగ్ ఫీల్డ్ ఒకటి డ్రైవింగ్ మాను, స్మోక్ ఉంటే మానేసే, కొంచెం మళ్ళీ తిరిగి రికవర్ అవుతాయని. అయితే మీకు చెప్తే నమ్మరు, ఇలా అన్నీ ఉండి గొలుసు కట్లుగా ఉన్న మా క్లయింట్స్ లాస్ట్ పదిహేను ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన వాళ్ళు నేను చెప్పినట్టుగా అంటే సార్ డాక్టర్ గారు కూడా చెప్పలే, నువ్వు చెప్పరు, నువ్వు మానే. ఒక ఆటో డ్రైవర్ వచ్చాడు, నువ్వు ఆటోలు మానే, నువ్వు కిరాణా కొట్టు పెట్టుకో, టీ కొట్టు పెట్టుకో, నీకు సంతానం ముఖ్యమా ముందు అది ముఖ్యమా? వాడు ఆ నా మాటని ఎంత బిలీవ్ చేశారంటే ఆటోని అమ్మి ఓ చిన్న బండి మీద టీ కొట్టు పెట్టుకుని ఇంటి దగ్గరే కూర్చుని, ఎందుకంటే నువ్వు ఆటోకి హీట్కి నీకు వీర్యం ఉత్పత్తి కాదు, చచ్చిపోతుంది కణాలు, సో ఇంట్లో ఉండు, రెస్ట్గా ఉండు, ఫ్రూట్స్ తింటుండు, నీ కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకొని నేను చెప్పిన తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడే పేర్లు పెట్టించుకున్నాడు. అంటే ఖచ్చితంగా అనమాట మా ట్రీట్మెంట్లు ఇలా లోపాలు కొన్ని ఉంటాయి. డాక్టర్లు ఏంటంటే ఎలాగైనా ముందే చెప్పరు, ఎందుకంటే ఒక లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ వాళ్ళ డబ్బులు ఇవ్వాలి. నువ్వు ఎలాగా ఏ చిన్నలో పెద్ద చిల్డ్రన్ స్పెషలిస్ట్ పీజీ చేయడానికి కోట్లు ఖర్చు పెట్టి చేసి పెద్ద నర్సింగ్ హోమ్ పెట్టి నీకు వచ్చిన వాడికి ఏం అక్కర్లే, రెండు ఫ్రూట్స్ తిను, నీకు నాలుగు రోజులు అయిపోతుందంటే ఆడికి డాక్టర్కి డబ్బు కదా.
అవును
ఆ మిషన్స్ హెవీ మిషన్స్ పెట్టాడు, స్కాన్ చేయాలి చేయాలి, నిన్ను మొత్తం చూసి ఇంకా నీ దగ్గర నుంచి ఈ దగ్గర నుంచి రూపాయి రాదనుకున్నప్పుడు అప్పుడు చెప్తాడు కొంచెం పళ్ళు మంచిగా తిను, లేకపోతే బండి మాను అని. అది ముందు చెప్పచ్చుగా చెప్పరనమాట. సో కాబట్టి ఏంటంటే ఇది ఇలా ఉంటుంది. అంటే ఇలా ఉన్న వాళ్ళకి ఇలా జరుగుతుందండి ఇన్ని రకాలుగా మన చేతిలో. ఇప్పుడు కొంతమంది నాస్తికులు వెధవలు ఏం చేస్తారంటే ఏ చేతిలో పిల్లలు ఇలా పట్టుకుని ముడుచుకుంటారండి, దాంతో వచ్చే గీతలు ఇవి అంటారు. ఇన్ని రకాల గీతలు ఇక్కడ ఉందా, ఈ లోపం ఉందా? మేము ఎంత చెప్తున్నాం, మేము చెప్తున్నాం మీకు రెట్రోవర్టబుల్ కండిషన్లో ఉంటుంది, స్మాల్ ఇన్ సైజ్. మీరు వెళ్ళి గర్భసంచి చేయండి, అబ్డామిన్ స్కాన్ చేసుకొస్తే సారు అని ఏడు చేస్తారు, ఇది ఎలా వచ్చింది సార్, మీరు మీరు మెడిసిన్ కాదుగా చేసినట్టు. అక్కర్లేదమ్మా, అవయవ శాస్త్రం భగవంతుడు ఇచ్చిన విద్య ఇది, ఇలా ఉందమ్మా. సో కాబట్టి సంతాన రేఖల గురించి మీకు డౌట్స్ క్లియర్. సంతాన రేఖలు ఉన్నా రేఖల్లో ఫలితం మాకు పిల్లలు ఎందుకు పుట్టట్లేదంటే మీరు ఇంట్లో ఇవన్నీ చూసుకోవాలమ్మా, కేవలం ఇది ఒక్కటే చూసుకుని సంతాన రేఖలు కాదు, ఇక్కడ కూడా చూడాలి. స్థానం శుక్రస్థానం ఎత్తుగా ఉందా అంటే వీర్యశక్తి శక్తి మీద ఎక్కువ ఉంది, గీతలు లేవా పాపజన్మ ఫలితం ఉన్నాయా అయితే గొలుసు కట్టుగా ఉంటే చిన్న చిన్న ఆరోగ్య లోపాలు, ఫుడ్ లోపాలు తీసుకోండి, మీకు పిల్లలు పుడతారు. ఇక్కడ ఉన్నాయి అంటే పిల్లలు పుట్టాల్సిందే.
అంటే ఇప్పుడు మన చేతిలో మీరు ఇన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, అదే హెల్త్ ఇష్యూ ఉన్నా తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఎస్
అయితే కొంతమంది దగ్గర నేను విన్నది, మీరు మీ దాకా కూడా వచ్చే ఉంటుంది, మీరు బాధపడకూడదు.
చెప్పండి.
ఇప్పుడు ఒక జాతిరత్నం పెట్టుకోవడం వల్ల, రంగు రాయి వల్ల మనకు పిల్లలు ఎలా పుడతారు?
ఖచ్చితంగా పుడతారు. అదే కదా చెప్పేది. ఇప్పుడు నేనేమన్నాను, ఇప్పుడు జాతి ఇప్పుడు వీళ్ళకి చెప్తాను ఏంటంటే లోపం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ సంతాన రేఖ, ఇప్పుడు ఇక్కడ గొలుసు కట్టుంటే వాళ్ళ ఆరోగ్యంలో లోపాలు, మందులు వాడండి, ఫుడ్ తీసుకోండి అని చెప్పాం. అదే ఇక్కడ ఉంటుంది సంతాన రేఖలు. ఈ సంతాన రేఖల మీద కటింగ్స్ ఉంటాయి, ఇట్లా అడ్డంగా అబార్షన్స్ అవుతుంటాయి, మూడు అబార్షన్లు, నాలుగు అబార్షన్లు, ఐదు అబార్షన్లు అవుతుంటాయి. సో ఈ దోష నివారణకి మేము ఏం చేస్తామంటే అమ్మ గరుడ పచ్చ రాయి పెట్టుకో, ఈ అబార్షన్స్ లాంటి సంఘటనలు తగ్గుతాయి.
ఓకే,
ఇది ఆడవాళ్ళకి. మగవాళ్ళకి ఇక్కడ వీర్యోత్పత్తి లోపాలు ఉంటాయి. సో బాబు నీకు వీర్యం పెరుగుతుంది, నువ్వు గరుడ పచ్చ పెట్టుకో అని చెప్తాం. ఒకటి. కొంతమంది ఏం చేస్తుంటారంటే సార్ సంతానం ఆడపిల్లలే పుడుతున్నారు మగవాళ్ళు లేడు అంటుంటారు. పుత్రయోగకారకుడు గ్రహం గురుడు కాబట్టి మేమేం చేస్తామంటే ఒక నీకు పుత్రుడు కూడా కావాలి, ఒక కూతురు ఒక కొడుకు కావాలనుకుంటే ఓ పని చేయి, పచ్చని పెట్టుకోవడం వల్ల చిటికిన వేలికి వీర్య లోపం ఉన్నా గర్భసంచి లోపం ఉన్నా పోతుంది, గరుడ పచ్చ రాయి పెట్టుకోవాలి. సంతానంలో పుత్ర సంతానం కూడా కావాలని ప్రత్యేకంగా నీకు కోరిక ఉంటున్నట్లయితే చూపుడు వేలికి కనకపుష్యరాగం పెట్టుకోమని చెప్తాం. దానివల్ల పుత్రుడు ఒక పుత్రిక పుడతారు, నీకు ఆరోగ్య లోపాలు పోతాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు పూర్వజన్మ శుక్ర లోపాలు ఉన్న వాళ్ళు కూడా ఈ రాళ్ళు పెట్టుకోవడం వల్ల ఆ లోపాలు తగ్గుతాయి.
ఇంతకుముందు మనం జాతకం గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్ లోను లేకపోతే మన రాశి, మన నక్షత్రం, మన మన జాతికి మన అంటే మన పుట్టిన తేదీకి సంబంధించి వీటి వల్ల కూడా ఈ సంతానలేమికి మీరు చెబుతూ ఉంటారు.
ఎస్, ఖచ్చితంగా రెమెడీ చెప్తాంగా,
సో అప్పుడు దాన్ని దీన్ని కంపేర్ చేసి జాతిరత్నం సూచిస్తారా?
సూచిస్తాం.
అంతే కదా.
అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ సంతానం లేదంటే ఎన్నో చూడాలి. సో మీ డేట్ ఆఫ్ బర్త్ చూడాలి, మీ వారిది చూడాలి, మీ మీ చేయి చూడాలి, ఆయన చేయి చూడాలి, ఇద్దరికి ఈ దోషాలను కాబట్టి ఈ రత్నాలు పెట్టుకుని ఇవ్వడం జరుగుతుంది. సంతానం
అంటే కేవలం ఓన్లీ అంటే హస్తరేఖలు చూసి మాత్రమే కాదు, జాతకాన్ని కూడా పరిగణలోనికి తీసుకుంటారు.
నోనో పరిగణలో తీసుకుంటారు.
సో ఇప్పుడు
తీసుకున్నప్పుడు జాతకంది తీసుకుంటే ఏమవుతుందంటే ఏ ఏజ్లో మీకు సంతానం కలగడానికి ఛాన్సెస్ ఉంటుంది, ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే ఫోర్ ఇయర్స్కి అవుతారా ఫైవ్ ఇయర్స్కి అవుతారా అని మేము డీటెయిల్గా ఏం చెప్తామంటే ఏజ్ క్యాలిక్యులేషన్ ఆయురేఖ అని ఉంటుంది కదా, ఈ ఆయురేఖ మీద మేము ఏం చేస్తామంటే సంతాన రేఖ ఇక్కడ ఉంది కదా, ఒక బ్రాంచ్ అంటే మేము ఈ ఆయురేఖని మేము తర్వాత మనం నెక్స్ట్ చెప్తాను ఏజ్ ఎట్లా క్యాలిక్యులేట్, ఈ ఆయురేఖలో ఏజ్ క్యాలిక్యులేషన్ చేస్తాం, ఏడేళ్ళక పద్నాలుగేళ్ళక పదిహేను ఏళ్ళక. ఎందుకంటే సంతానం కలిగేటప్పుడు ఏమవుతుందంటే ఈ సంతాన రేఖ నుంచి ఒక హెయిర్ లాంటి రేఖ సన్నగా కనిపించదు, అంటే మేము ఇలా గట్టిగా ప్రెస్ చేసి రక్తం ఇలా పెట్టి వదలమా అంటే వదిలితే సన్నటి రేఖలు ఉంటుంటాయి. ఈ సన్న రేఖ ఏమవుతుందంటే ఇక్కడ నుంచి ఈ గీత ఆ రేఖ టచ్ అవుతుంది. అప్పుడు మేము గుర్తుపడతాం, ఈ పౌడర్ రాసి చేతిలో చూస్తే ఏ ఏజ్లో సంతాన రేఖ తగులుతుంది, సో ఆ ఏజ్లో నీకు కంపల్సరీ అవుతారు పిల్లలు అని చెప్తాం. అలా అలా సార్ ఎనిమిదేళ్ళు సార్ నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను, నాకు పిల్లలు కాదు సార్ వచ్చిన వాళ్ళకి కాదు, నీకు పద్దెనిమిదవ సంవత్సరంలో పెళ్ళైన పద్దెనిమిదో ఏట అవుతుంది లేకపోతే తొమ్మిదో ఏట అవుతుందని చెప్తే కరెక్ట్గా ఇంకా వాళ్ళు చచ్చిపోయి ఏదో అందే డాక్టర్ అంటాడు, కానీ ఏదో నాలుగేళ్ళు తిరిగిన డాక్టర్లే కాదని తర్వాత తొమ్మిదేళ్ళకి అవుతుంది అంటాడు.
తెలిసిపోతుంది మీకు.
ఏంటంటే కాదురా బాబు, అప్పటికి నీ బాడీ పికప్ అవుతుంది, డాక్టర్ నీకు టెస్ట్ చే ఇప్పుడు షుగర్ ఉందా లేదా నీకు టెస్ట్ చేయించుకుంటావు, లేదని వస్తుంది. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత సార్ లాస్ట్ మంతే చెక్ చేయించుకున్నాను సార్, లేదంటే ఎట్లా ఇప్పుడు స్టార్ట్ అయింది నీకు షుగరు అలా చెప్తారు డాక్టర్లు.
అవును,
మూడు నెలలకు రెండు నెలలకు టెస్ట్ చేయించుకోమంటారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిందేమో నీకు, మొన్న టెస్ట్ చేయించుకున్నావు ఆరు నెలల క్రితం నీకు గుండె జబ్బు లేదు, ఇప్పుడు వచ్చిందేమో పైపులు ఏమైనా చూడని ఎందుకు ఫ్రెష్ అలాగా వాళ్ళు నీకు నాలుగేళ్ళు ట్రీట్మెంట్ చేసి నీకు లేదు లోపం అని చెప్పేసి అంటున్నారు. కానీ జాతకం రీత్యా అదే అకల్ట్ సైన్స్ మా నిగూఢ విద్యలో తెలుస్తోంది ఏంటంటే ఈ ఏజ్లో వీడికి అవుతుంది, అంతకు ముందు నువ్వు వంద మంది డాక్టర్ల దగ్గర పోయినా కాదు, ఏ ఏజ్లో అవుతుందో నీకు రాసిందో దానికి ఒక వన్ ఇయర్ ముందు నుంచి దేవుడు ఆ అవయవాన్ని ఏర్పరుస్తుంటాడు లోపల. వీళ్ళని మర్చిపోయి ఉంటారు కానీ లోపల పెరుగుతుంది,
అంటే ఆ టైమింగ్ కూడా మీరు చెప్పగలరు.
చెప్పగలుగుతాం, దాంట్లో ఉంటుంది లోపాలు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది వాళ్ళు లోపాలు చెప్పించుకోవడానికి మా ఆయన రాడు అని చెప్పేస్తారు, ఆయన వస్తే చచ్చిపోతాను అంటున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడతారు చాలామంది. అమ్మాయి సైన్స్ ఇంత ఇప్పటికి కూడా మీ ఆయన ఇలా అంటున్నాడంటే ఆయన అసలు చాలా గిల్టీగా అయిపోతున్నాడు.
ముఖ్యంగా సంతానలేమికి లేకపోతే జాతకాలకి సంబంధం ఏంటని చాలా మంది అనుకునే వాళ్ళకి ఈ వీడియో మీరు ఫుల్ గా చూసినట్లయితే మీకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. సైన్స్ ని ఇంక్లూడింగ్ చేస్తూనే ఆ గణపతిరావు గారు ఆ హస్తరేఖలను బట్టి మన పిల్లలు ఎంతమంది పుడతారు, అమ్మాయా అబ్బాయా ఇవన్నీ క్లియర్ గా చెప్పారు. మీరు సగం సగం చూసారనుకోండి మీకు అర్థం కాదు, సైన్స్ నే నమ్ముతా ఉంటారు. సైన్స్ ని విడదీసి చెప్పలేదు, సైన్స్ లో మిళితంగానే చెప్పారు. సో మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే మీ చేయి చూపిస్తుంది కాబట్టి మీరు తొందరగా డాక్టర్ని అప్రోచ్ అయ్యి మంచి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన జాతిరత్నం మేలు రకమైనది కావాలని అనుకుంటే సిక్స్ జేవిఆర్ ని మీరు సంప్రదించాలి. ఎందుకనంటే గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు అండ్ డైరెక్ట్ గా మైన్స్ నుంచి పర్సన్ కి వస్తుంది కాబట్టి మీకు తక్కువ కాస్ట్ లోకి వస్తుంది. మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా ఏం పర్వాలేదండి, అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ ఇంటి వద్దకే జాతిరత్నాన్ని కూడా హోమ్ డెలివరీ చేస్తారు. Thank you so much అండి.